ఆ తర్వాత MEDITATION ఎవరి అంటే ఆ సీడీ చూసి నేను చేశాను. లెవెన్లో మాత్రం టూ థౌజండ్ లెవెన్ నుండి కంటిన్యూ చేశాను ఫ్రెండ్స్. అప్పుడు మీ జీవితం మీ చేతుల్లో బుక్ మన ఎంఎల్ రాము గారు పిఎంసిలో మనకు వస్తారు కదా, సారు రెఫర్ చేశారన్నమాట. ఆ బుక్ చదువు నీకు అంతా క్లియర్ అవుతుందని చెప్పేసేసి. నేను ఈ క్లాసెస్ విన్న తర్వాత ఫ్రెండ్స్ నేను ధైర్యంతో ఉన్నాను అనమాట. నేను ఎప్పుడైతే ధ్యానం చేశానో నా లోపల ధైర్యం వచ్చింది. మరి ఆ ధైర్యం ఎందుకు వచ్చిందంటే నా లోపల ప్రేమతత్వం వచ్చిందని నేను తెలుసుకున్నాను. వచ్చిన తర్వాత నా థాట్స్ అన్నీ రివర్స్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఎక్కడైతే భయము నుండి నా థాట్స్ ధైర్యంలోకి వెళ్ళిపోయింది, ప్రేమతత్వంలోకి వెళ్ళిపోయింది. నేను అప్పటి నుండి నేను ఏది అనుకుంటే అది జరిగింది ఫ్రెండ్స్. నా లైఫ్లో టోటల్గా టిల్ ఇక్కడికి వచ్చే వరకు కూడా నాకు ఏది అనుకుంటే అది జరిగింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. ఎందుకంటే మ్యారేజ్, సో అమ్మాయిలు లేరు, మ్యారేజ్ ఇవ్వరు, ఆస్తులు లేవు, జాబ్ లేదు, సాఫ్ట్వేర్ కాదు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అనేవాళ్ళు అన్నమాట, చాలా సంపాదిస్తే కానీ వెంటనే. కానీ నాకు ఒక పిరమిడ్ మాస్టర్తో మ్యారేజ్ కావాలన్నప్పుడు patrijiతో అన్నప్పుడు నీకు అవుతుంది పోరా అన్నాడు. సో వన్ ఇయర్ వెయిట్ చేశాను, కాలేదు. తర్వాత నా నా లైఫ్ పార్ట్నర్ నందిని వచ్చేసేసి లైట్ వర్కర్స్లో వాలంటరీగా చేసేది. అప్పుడు మా థాట్స్ ఒకేలాగా ఉండేవన్నమాట. సో మనం ఒక పాత్రలోకి వెళ్ళాలంటే ఇద్దరు ఒకేలాగా ఉంటే చాలా ముందుకు వెళ్తామని చెప్పేసి మేము అనుకొని అప్పుడు మ్యారేజ్ కూడా సారు మాకు ఐఎఫ్ఎస్ఎస్ ప్రోగ్రామ్ మంచిర్యాలలో జరిగింది. అప్పుడు అడిగాను, సార్ మరి మ్యారేజ్ అన్నారు ఏం లేదు కదా అని చెప్పేసి అన్నారు. సారు చాలా ఫ్రీగా ఉండేవాళ్ళు. అన్న తర్వాత అయిపోతుంది అని చెప్పేసి కాల్ చేయమన్నారు. కాల్ చేసిన తర్వాత వన్ వీక్లో మ్యారేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. నా account balance ten thousand rupees అన్నమాట. సో ఆ టెన్ థౌజండ్ రూపీస్ బ్యాలెన్స్తో మ్యారేజ్ అయిపోయింది. సో నాకు ఇప్పుడు అన్నీ అంటే టోటల్గా సమకూరారు. ఇప్పుడు light workers T V daily six classes అంటే ఫ్రెండ్స్ ఒకటి సింపుల్గా చెప్పాలంటే నేను ఇమాజినేషన్, సార్ ఒక స్పీచ్లో చెప్పారన్నమాట patriji, నేను ఒక ముప్పై సంవత్సరాల క్రితము ఇలా పెద్ద పెద్ద పిరమిడ్స్ కావాలి, కొన్ని లక్షల మందితో ధ్యానం ఒకే దగ్గర జరగాలని నేను అప్పుడు ఒక్కనున్నప్పుడు నేను ఇమాజినేషన్ చేశాను అని చెప్పారన్నమాట. ఎస్, నేను దాన్ని పట్టుకున్నాను.